Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో నాలుగు వందల డెబ్బై ఏడు గజాల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం మార్కెట్ వాల్యూ తక్కువలో తక్కువ ఎనభై వేల రూపాయలు అయితే ఉందండి. ఇప్పుడు మనకి గజం కేవలం అరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చింది. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వస్తుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు యాభై ఒకటి పాయింట్ ఆరు వెడల్పు, డెబ్బై ఐదు లోతు అయితే వస్తుంది అనమాట. సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్. సో ఇది మనకి ఒక పెద్ద అపార్ట్మెంట్గా కానీ, లేదా ఒక గ్రూప్ హౌస్గా కట్టుకోవడానికి కానీ, లేదంటే ఏదైనా ప్లాట్స్గా డివైడ్ చేయడానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. మెజర్మెంట్స్ అనేవి బాగున్నాయి కాబట్టి ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి గజం అరవై ఎనిమిది వేల మూడు వందల నలభై మూడు రూపాయలు అనమాట. మొత్తం నాలుగు వందల డెబ్బై ఏడు గజాలు మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుందండి. సిటీ ప్రైమ్ లొకేషన్లో ఉందన్నమాట. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా నాలుగున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. లక్ష్మీపురం మెయిన్ రోడ్ నుంచి సుమారుగా నాలుగు వందల మీటర్ల దూరంలో ఉండే అశోక్ నగర్ థర్డ్ లైన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ మార్కెట్ వాల్యూ మీరు ఎంక్వైరీ చేయొచ్చు. గజం కనీసం తక్కువలో తక్కువ ఎనభై వేల రూపాయలు అయితే నడుస్తుంది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకొని ఈ ప్రైస్ అనేది ఇక్కడ రీజనబుల్ అనిపిస్తే ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇక్కడ బేసిక్ ఆర్పీ ప్రైస్ అనేది ఆక్షన్లో పెరగొచ్చండి. సో అది మీరు గమనించి ఒకవేళ లక్ ఉంటే కనుక తక్కువ రేటుకి వస్తుంది. సో ఇవన్నీ కూడా ఓకే అనుకుంటే తప్పకుండా పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదు, విజయవాడ, అదేవిధంగా అమరావతి రాజధాని, గుంటూరు, ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా open lands, apartment flats, individual houses, commercial, semi commercial, rental properties, ఈ విధంగా అన్ని రకాల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మా కాంటాక్ట్ నెంబర్స్ని సంప్రదించండి. మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.